మీరు చూస్తున్నటువంటి ఈ మిరప మొక్క దోస జాతి మొజాయిక్ వైరస్కు గురైనది. లక్షణాలు: ఆకుపై గోధుమ రంగు మరియు పాలిపోయిన కోరోటిక్ మచ్చలతో ఆకు రూపం మారిపోయి ముడతలు పడడం జరుగుతుంది. దీనివల్ల మొక్క పెరుగుదల ఆగిపోతుంది. కొన్ని సందర్భాలలో ఆకులు నిర్జీవమైన గీతలు కనిపించి లేత ఆకులు ముడుచుకుపోయి కుచించుకుపోతాయి. ఈ వైరస్ మొక్క నాటిన దగ్గర నుండి పూత దశ వరకు మాత్రమే కనిపిస్తుంది. కారణాలు: ఈ వైరస్ తెల్లదోమ మరియు పేనుబంక వ్యాపిస్తాయి.
తామర పురుగుల వలన
నివారణలో భాగంగా మొదటిగా వైరస్కు గురైన మొక్కల్ని పీకి కాల్చేయాలి. తెల్లదోమల నివారణకు తెలుపు, నీలం, పసుపు రంగు జిగురు అట్టలను ఉపయోగించాలి. రసాయన నివారణ చర్యలు. రసాయన నివారణ చర్యల్లో వీటి నియంత్రణకు takaf లేదా SLR 525 లేదా కార్బోమైన్ లేదా పోలీస్ లేదా లానో లేదా కీఫన్, వీటిలో మీకు అందుబాటులో ఉన్న మందుల్ని కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.